Hi friends, welcome to my channel. ఇక జున్నుకి స్కూల్లో మొదటి రోజు కావడంతో అర్జున్, లక్ష్మి ఇద్దరు కలిసి జున్నుని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తారు. లక్కీని స్కూల్లో డ్రాప్ చేయడానికి అరవిందమాలిని వస్తుంది. ఇక జున్నుకి జాగ్రత్తలు చెప్పి లక్ష్మి స్కూల్కి పంపిస్తూ ఉండగా ఇక అక్కడ జాను కనబడుతుంది. జానుని చూసి లక్ష్మి కంగారుగా వెళ్ళి ఒక స్తంభం పక్కన దాక్కుంటుంది. ఇక అప్పుడే అదే టైంలో అరవిందమాలిని కూడా లక్కీకి జాగ్రత్తలు చెప్తూ ఉండగా లక్కీ ఫ్రెండ్ లలిత అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక లక్కీ అరవిందమాలిని ఇలా అంటూ ఉంటుంది, నా ఫ్రెండ్ లలిత వస్తుంది, ఈరోజు లక్కీ స్కూల్కి రాలేదని చెప్పు అని అంటూ లక్కీ కూడా వెళ్ళి లక్ష్మి దాక్కున్న స్తంభం వెనకాలే దాక్కుంటుంది. ఆ స్తంభాన్ని ఇద్దరూ పట్టుకుంటారు. అలా లక్ష్మి చెయ్యి లక్కీకి తగులుతుంది. ఇక ఇద్దరికి ఒకేసారి షాక్ తగిలినట్టుగా అవుతుంది. పేగుబంధం కదండి, అందుకే షాక్ తగిలినట్టుగా అవుతుంది. లక్ష్మి వెనక్కి తిరిగి లక్కీని చూస్తుంది. లక్కీ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది లక్ష్మిని. ఇక లక్ష్మికి లక్కీని చూస్తుంటే ఏదో ప్రేమ గుర్తొస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ చూసుకుంటూ ఉండిపోతారు. ఇక లక్కీ లక్ష్మికి దగ్గరవనుందా, లేదంటే జున్ను మిత్రాలాగా గొడవ పడతారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.